సభకు నమస్కారం. ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా చేసిన మన ప్రీతమ నాయకులు మాజీ శాసనసభ్యులు సోదరుడు బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి, అలాగే ఈరోజు పార్టీలు చేరిన రవి గారికి, అలాగే వేదికను అలంకరించిన మిగతా పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటున్నాను. జనసేన నాయకులు కూడా అందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు ఎంతో శుభపరిమాణం ఈ ఆత్మకూరు పట్టణంలో రవి గారు ముందుకొచ్చి ఆర్యవైశ్యుల తరఫున బుడ్డా రాజశేఖర సేవలను గుర్తించి ఆయన ఈ నియోజకవర్గానికి చేసిన సేవలను కొనియాడుతూ మనకు ఈ పార్టీలోకి వచ్చి ఈరోజు చెప్పడం చాలా సంతోషమైన విషయము. ఇలాగే ఈ టౌన్లో కూడా ప్రతి ఒక్కరికి కూడా మన ఈడికి వచ్చిన నాయకులందరూ కూడా కృషి చేసి ఈ టౌన్లో మన బుడ్డా రాజశేఖర రెడ్డి గారు ఏం చేశాడు, ఈ టౌన్కు ఎలాంటి ఉపయోగమైన పనులు చేసినాడు అనే విషయాలు చెప్పి ఏదో పొరపాటునో గ్రహపాటునో కొందరు దాటిపోయి ఉంటారు, వాళ్ళను కూడా కన్విన్స్ చేసి రేపు రాబో కాలంలో వాళ్ళను కూడా మన పార్టీ వైపుకు మన బుడ్డా రాజశేఖర రెడ్డి విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేసేటట్టు కష్టపడాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ సందర్భంలో చిన్న విషయం మాట్లాడాలా. మొన్న ఆయన భువనేశ్వర రెడ్డి గారు ఎక్కడో మీటింగ్ పెట్టుకొని, వెలుగులో మీటింగ్ పెట్టుకొని సిద్ధాపురం చెరువు మా శిల్పన్న చేసినాడు, అలాగే ఎక్కడెక్కడ డెవలప్మెంట్ అల్లా మా శిల్పన్ననే చేసినాడు, ఎక్కడెక్కడ కూడా ఈ పది సంవత్సరాలలోనే మొత్తం ఆ శ్రీశైలం నియోజకవర్గంలో ఉన్న సమస్యలలో కూడా నెరవేర్చి ఈ శ్రీశైలం నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసినాడనే మాట తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు ఈ భువనేశ్వర రెడ్డి. సోదరా భువనేశ్వర రెడ్డి, నీకు ఈ సభాముఖంగా తెలుపుతున్నాము, నువ్వు తెలుసుకో, నువ్వు పెయిడ్ ఆర్టిస్టు, నెల జీతానికి పనిచేస్తున్నావు శిల్పా చక్రపాణి కదా. ఈడ నెల జీతానికి పని చేసుకుంటా అబద్ధాలు చెప్పేటోళ్ళు ఎవరు లేరు. నువ్వు నెల నెల జీతం తీసుకొని శిల్పా చక్రపాణి కాడ పనిచేసేవాడివి. ఆయన ఇంట్లో ఉండి, ఆయన అద్దె ఇంట్లో ఉండి, ఆయన ఇంట్లో దిగుకుంటా నువ్వు పొద్దున్న లేసాంచి అబద్ధాలు కూతలు చెప్పుకుంటా కార్యకర్తలను మోసం చేసుకుంటా.
నీకు ఇదే పని. ఏ ఏ డెవలప్మెంట్ చేశారు మీరు? ఏ విధంగా డెవలప్మెంట్ చేసినారు? చర్చకు రా, ఆత్మకూరు బస్ స్టాండ్ కూర్చున్నామని మీ అన్న కూడా చెప్పిన, మళ్ళీ నీకు కూడా చెప్తున్నా, నువ్వు మీ అన్న ఇద్దరు రాని కూర్చున్నాం. ఈ ఆత్మకూరు నియోజకవర్గానికి ఏమి ఉపయోగపడినారు? శ్రీశైలం నియోజకవర్గానికి ఏమేం చేసినారు? ఎక్కడెక్కడ చేసినారు? మీరేం ఏం చెప్తావు? నువ్వు పది కోట్లు తెచ్చి సున్నిపెంటలో నేను ట్యాంకీలు కట్టించాను, వాటర్ ట్యాంకీలు అంటున్నావు. అంటే సున్నిపెంటలో చెప్పలేవా పోయే మాట? ఎలగొట్ట నా చెప్పేది ఇది అత్యంత కాబట్టి ఎవరికి పదిహేడు కోట్లు శాంక్షన్ చేపించుకొచ్చిన ఘనత మన బుడ్డా రాజశేఖర రెడ్డి. మూడు వేల చిల్లర పట్టాలు ఇచ్చిన ఘనత మన బుడ్డా రాజశేఖర రెడ్డి సున్నిపెంట. అదే అధికారంలో పెట్టే అర్థం పెట్టుకొని తెలుగుదేశం చంద్రబాబు నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉండి ఎమ్మెల్సీగా అనుభవించి అధికారులను అడ్డం పెట్టుకొని శ్రీశైలం టౌన్ లో, శ్రీశైలం దేవస్థానంలో మొత్తం అందరినీ భయభ్రాంతులకు గురి చేసి ఖాళీ చేస్తారు, ఖాళీ చేస్తారని తెలుగుదేశం పార్టీకి విపరీతమైన చెడ్డ పేరు తెచ్చిన వ్యక్తి వెధవలు మీరు ఇద్దరు. ఆ మీ వెధవతనే ఆ శ్రీశైలం అంతా కూడా భ్రష్టు పట్టింది. ఈ రోజు ఏం చేస్తున్నారు మీరు? గెలిచిన నుంచి ప్రతి నెల వారం వారం పోవడము, ఉండిలో ఆదాయం ఒక కార్తికేయ ఏజెన్సీని అడ్డం పెట్టుకున్నారు ఇద్దరు అన్నదమ్ములు. ఉండిలో ఆదాయం వారం వారం పోవడం, ఈడు ముందు పోతాడు, వాడు ముందు పోతాడు, వీనికన్నా వాడు ముందు పోతాడు, వాడికన్నా ఈడు ముందు పోతాడు. సునిపేటకు పోయి కార్తికేయ ఏజెన్సీని అడ్డం పెట్టుకొని ఆడ జీతాలు ఇవ్వకుండా వాళ్ళకు ఆ ఉండిలో లెక్కెత్తుతేనే వీళ్ళు శ్రీశైలంలో ఉంటారు. ఎప్పుడైనా చూడాలి, ఉండేసిన మరుసనాడు మరుసనాడు వీళ్ళు శ్రీశైలంలో ఉంటారు. ఏంటంటే ఆ ఉండి చుట్టూ దోయేసుకొని రావాలా. మళ్ళీ మా కాడ వేల కోట్లున్నాయి, మా కాడ ఇన్ని వేల కోట్లున్నాయి, అన్ని వేల కోట్లున్నాయి, మేము విపరీతంగా చేస్తామని. ఏం చేసినావయ్యా? అయ్యా ఆఫ్టర్ ఆల్ నూట పదహైదు కోట్లు నీకు పెద్ద కాదు, వేల కోట్ల స్వామి నువ్వు. ఆత్మకూరు డ్రింకింగ్ వాటర్ స్కీమ్ ఎందుకు నిలబెట్టావు? సొంత పెట్టుబడి పెట్టు, డెవలప్ చేయి అనుకుంటాను నిన్ను కూడా. మళ్ళీ బిల్లు వచ్చినాక తీసుకో, తప్పేముంది? ఎవరో శాంక్షన్ చేయించినది, ఏదో శాంక్షన్ చే వర్కులు చేసినది మేం చేసినామని అన్ని తప్పుడు కూడా చెప్పుకుంటా తిరుగుతుంటాం. ఎలవాడులో పదిహేడు టీఎంసీలు నీళ్లు పెట్టేవాడంట ఈ ఎన్న. ఈ ఎలవాడలో పదిహేడు టీఎంసీలు నీళ్లు పెట్టాక మూడు నెలల ముందరనే వైఎస్ఆర్ కాంగ్రెస్ లేక పోయినావు మీరు. కానీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారు అధికారులతో మాట్లాడి చేసి, ఆ రోజు సి నారాయణ రెడ్డి గారు ఉన్నారు, బ్రహ్మాండమైన వాయన సహకారం తీసుకొని, ఈ పుల్లారావు గారు ఉన్నారు, వాళ్ళ సహకారం తీసుకొని వెలువడలో పదిహేడు టీఎంసీలు మొట్టమొదటిసారి పదిహేడు టీఎంసీలు ఘనత బుడ్డా రాజశేఖర రెడ్డిది. సిగ్గుమానం లేకుండా ఎవడో పుట్టించిన కొడుకుని ఎత్తుకొని నా కొడుకు అని చెప్పుకునే తిరుగుతాయి దౌర్భాగ్య స్థితి మీకు.
అట్లా చెప్పుకోకూడదు తమ్ముడు. ఏదైనా కానీ మీరు సొంతంగా పనిచేసింటే ఏ ఊర్లో కానీ ఏ నియోజకవర్గంలోనే కానీ మీరు సొంతంగా కానీ పనిచేసిందంటే ఈ నియోజకవర్గంలో ఏ ఊరికైనా చెప్పండి, తప్పు లేదు. మీరు ఏం చేసినారు? మానందిలో నాలుగు సంవత్సరాల నుంచి నంది విగ్రహం మహాదాత అన్న సహకారంతో, బుడ్డా రాజశేఖర రెడ్డి సహకారంతో ఒక దాత ఆ రోజు నంది విగ్రహం పెట్టిపోయినాడు. దాని చుట్టూ గడ్డి మోపినికే, గడ్డి మొలచనీకే, గడ్డి గ్రీనరీ తయారు చేయడానికే నాలుగేళ్ళు పట్టింది నీ బతుకు. నాలుగు కోట్లు ఖర్చు పెట్టాడు అయినాడా అంటే ఆడ ఆడ ఏం చేసినా ఆడ తెలుసు అందరికి, ఈడ తెలుసు కదా. ఆడది ఈడ చెప్పేది, ఈడ ఆడ చెప్పేది. నాయకులు పెయిడ్ ఆర్టిస్టులు దుడ్ల కాసం వచ్చారు, చిత్తూరు కూడా పోగల కానీ అధ్వాన మనుషులు వీళ్ళు. వీళ్ళ మాటలు నమ్మి ఒకసారి నష్టపోయినాం మనం. మోసపోరు జనం. ఒకసారి నమ్ముతారు ఎవరైనా కానీ. ఒకసారి నమ్మినారు, నలభై వేల మెజార్టీ, ముప్పై ఎనిమిది వేల మెజార్టీ ఇచ్చినారు మీకు. ఏం చేసినారు మీరు? ముప్పై ఎనిమిది వేల మెజార్టీ తీసుకొని ఆత్మకూరు లిఫ్ట్ ఇరిగేషన్ లేదు, మోగది లేదు. మోగది ఈ బుడ్డా కుటుంబము కుటుంబం ఏం చేసింది అని అడుగుతున్నాను. బుడ్డా కుటుంబం ఏం చేసింది తెలుసా? తెలుగుగంగ రిజర్వాయర్ తెచ్చి తెలుసా? కాలువ మొన్నాడు తూము కట్టింది తెలుసా బుడ్డా వెంకరెడ్డి? ఆ రోజు ఇరవై వేల ఎకరాలు వాడు, పదహైదు వేల ఎకరాలు, పద్దెనిమిది వేల ఎకరాలు వాడించారు. దానికి దీటుగా కొడుకు మళ్ళా అయ్యా నాకు ఇది కావాలని చంద్రబాబు గారు కొట్లాడి తీసుకొచ్చి సిద్ధాపురం తయారు చేసి దగ్గర దగ్గర ఇరవై వేల ఎకరాలకు నీళ్లు వారిస్తున్నాడు. నీ మొగానికి ఈ రోజుకు ఒక్క ఒక్క ఇరవై లక్షల రూపాయలు తెచ్చి కంపచెట్టు కొట్టి లేకుండా ఉండవు. మళ్ళీ నేను వేల కోట్ల స్వామి, మా కాడ వేల కోట్లు ఉన్నాయి, మా మా సొగసు చూడని చెప్తారు మీరు. వీడు పెయిడ్ ఆర్టిస్ట్ కాడు, పెయిడ్ ఆర్టిస్ట్ లెక్క తిరుగుతున్నాడు. ఈ నెల జీతం తప్ప ఏం లేదు. నెల జీతం కొట్టడం, జోయి చేసుకోవడం, తిరుగుతున్నాడు ఈ పని. ఈడ ఎవరు లేరమ్మా, నీ అబద్ధాల బుద్ధాలు నమ్మనీక ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరు. రేపు రాబో కాలంలో నీకు మీ నీకు ఇచ్చే ఆసామి కూడా తొందరగానే బుద్ధి చెప్తారు, బ్రహ్మాండంగా బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. రేపు రాబోయే కాలంలో కూడా మనం కూడా ఈ అందరూ అభిమానంతో ఉండాలని చెప్పకుండా ప్రతి కార్యకర్త కూడా తెలుగుదేశం పార్టీకి విశేషమైన కృషి చేయాలా. కృషి చేసి మన బుడ్డా రాజశేఖర రెడ్డి గారు మనం చేసినదే చెప్పండి, మనం డెవలప్ చేయని అబద్ధాలు బుద్ధాలు మనకు వద్దు. ఎవడో పుట్టించిన కొడుకును మనం ఎత్తుకాల్సిన పనిలే, మనం పుట్టించిననే మనం ఎత్తుకుందాం, సంతోషపడదాం. అర్థమైందా? అదే మన బుడ్డా రాజశేఖర రెడ్డి గారు ఏం పనులు చేసినాడో, ఏం డెవలప్ చేసినాడో, తెలుగుగంగకి ఎంత డబ్బులు తెచ్చినాడు, తెలుగుగంగకి ఎంత ఫండ్ తీసుకొచ్చినాడు, దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి లైనింగ్ తెచ్చినాడు. అది కూడా మేము తెచ్చినామని చెప్పుకుంటారు.
దానివల్ల రెండు వందల కోట్లు లైనింగ్ చేస్తే కేవలం బుడ్డా రాజశేఖర రెడ్డి గారు కమిషన్ల కోసం ఎండాకాలం నీళ్లు ఇవ్వకుండా పనిచేస్తున్నాడు, ఎండాకాలం నీళ్ళు ఇవ్వకుండా పనిచేస్తున్నారు. లాస్ట్ ఎలక్షన్ లో దుష్ప్రచారం చేసినారు, ఎలగొట్ల ధర్నా చేసినారు. కానీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారు రైతు నష్టపోకూడదు, రైతు ఖచ్చితంగా ఇబ్బంది పడకూడదు, పనులు కావాలంటే మళ్ళా సంవత్సరమైనా చేస్తామనే ఉద్దేశంతో ఆ రోజు మొత్తం కాంట్రాక్టర్ నిలబెట్టించి మొత్తం రైతుకు నీళ్లు నడిపి ఎండాకాలం పంట పండించినాడు. అదే ప్రకృతి సహకరించి దగ్గర దగ్గర మన సంవత్సరం పదిహేడు టీఎంసీల నీళ్లు వచ్చినాయి. ఎలక్షన్లు అయిపోతేనే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో ఆయన లాస్ట్ ఎండాకాలం కూడా అట్లా పంట పండిస్తే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు అయిపోయాక ఇరవై బ్రహ్మాండమైన నీళ్లు వచ్చినాయి. ఈ విధవలు ఏం చేస్తారంటే కమిషన్ల కాసరము దగ్గర దగ్గర ఎనిమిది అంటే డిసెంబర్కే ఎనిమిది టీఎంసీల నీళ్లు ఉన్నాయి. మొత్తం నీళ్ళల్లో ఎల్లగొట్టించి కంప్లీట్ గా ఒక సుక్క నీళ్లు లేకుండా రెండు టీఎం డెడ్ స్టోరేజ్ రెండు టీఎంసీలకు తీసుకొచ్చినారు. తీసుకొచ్చి కమిషన్ ఆకాశం ఒకటే సంవత్సరం పడైపోవాలా, ఒకటే సంవత్సరం కమిషన్ రావాలా, లేట్ అయితే వడ్డీ నష్టం వీళ్ళకు. ఈ విధంగా దుర్మార్గమైన పాలన చేసి అంతకుముందుకు ఏం చేస్తున్నాడంటే బుడ్డా రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు, ఆయన ఎమ్మెల్సీ ఉన్నప్పుడు అవసరమైతే నేను ట్రాక్టర్లు పెట్టి కొడతా, అవసరమైతే నేను ట్రాక్టర్లు పెట్టి కొడతా అని మూడు సంవత్సరాలు డబ్బా కొట్టుకుంటూ తిరిగినాడు. ఈ పెయిడ్ ఆర్టిస్ట్ గాడు ఈడు ఇద్దరు. వీళ్ళు ఏం చేసినారు? సరే బుడ్డా రాజశేఖర రెడ్డి ఆ అవకాశం ఇయ్యలే, ఏ రోజు కూడా నీకు ట్రాక్టర్లు పెట్టుకుంటే అవకాశం బుడ్డా రాజశేఖర రెడ్డి కల్పించలే. రైతులకు బ్రహ్మాండమైన పంటలు పండించక బ్రహ్మాండంగా చేసినాడు. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో నువ్వేం చేసినావు? ఆ ఎనిమిది టీఎంసీలు ఉండేవి నున్నే ఎల్లగొట్టి మినిమం అర్ధ టీఎంసీ ఉంటే వన్ not two నీళ్లు మారుతుంది, రెండున్నర టీఎంసీ నుంచి మూడు టీఎంసీ నుంచి బ్రహ్మాండమైన నీళ్లు ఫ్లోతోనే పంటలు పండించుకుంటారు రైతులు. అట్లాంటి కృత్రిమ కొరత సృష్టించి ఈ విధవలు విధవలు పెట్టుకొని ఒక తడికి రెండు వేల రూపాయలు వసూలు చేసినారు. అబ్దుల్లాపురం అనే గ్రామంలో ఒక తడికి రెండు వేల రూపాయలు వసూలు చేసినారు ఈ విధవలు. ఎవరికి తెలవనుకుంటుంటారు. దగ్గర దగ్గర ముప్పై ముప్పై ఐదు లక్షలు ఆ రోజు రైతుకు నష్టం. ప్రతి రైతుకు ఎకరాకు పదివేల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాడు పంట తెచ్చుకుని చేతికి. దగ్గర ఇంత నష్టం, ఎంత నష్టపోయినాడో ఒక రైతు. వీళ్ళేంలే అదే డబ్బులు తీసుకొని రెండు వేల రూపాయలు తీసుకొని మంది మంట తినేట్టు ఆ ఊరు వైపు ఉప్పు తింటారు. ఆ డబ్బులలో డిన్నర్లు తింటారు. ఫోర్ ట్వంటీ కాదు, ఫోర్ ట్వంటీ కాదు ఉన్నారు ఒక ఇద్దరు ఆ ఊర్లో. మొత్తం వసూలు చేసినారు. ఆ వసూలు చేసిన డబ్బుతో మంది మంట తినేట్టు పోతే పోతారు వీళ్ళు.
మళ్ళీ ఎవరంటే దుర్మార్గంగా మాట్లాడతారబ్బా, వాళ్ళు దుర్మార్గులబ్బా, వీళ్ళు రౌడీలబ్బా అంటాడు ఈయన కోటేశ్వర రెడ్డి. అంటే వాళ్ళు ఏం చేసినా ఏమనకూడదు వాళ్ళు, వాళ్ళు అన్ని తప్పుడు పనులే చేసేది, అన్ని తప్పుడు మాటలే మాట్లాడేది. నువ్వు పద్నాలుగు పదహైదు పాయింట్లు చెప్పినాడు ఎలగొట్లో మీటింగ్ పెట్టి, గవర్నమెంట్ మీటింగ్ లో. ఈయనకి ఏం అధికారం ఉందో అది నీకు అర్థం కాదు, కానీ పోయి బ్రహ్మాండంగా చెప్పినాడు ఆ అబద్ధాల కూతలల్లా. ఒక్క పాయింట్ నిజమని నీకు అనిపిస్తే నువ్వు ఏంటంటే ఇస్తావో రా, మే నేను నేను మా మా ఇంతకుముందు రాడు, నేను ఒక్కడే వస్తా. శ్రీశైలం గెలవడం తెలుగు ఎక్కుదాం. పదిహేడు టీఎంసీలు బుడ్డ రాజశేఖర రెడ్డి పెట్టాడా, నువ్వు పెట్టావా? బుడ్డ రాజశేఖర రెడ్డి పెట్టాడు, ఆయన పెట్టాడని అధికారులు రికార్డుగానే చెప్తే నువ్వు తెలుగులో దుంకు. లేదు చక్రపాణి రెడ్డి పెట్టించినాడంటే నేను ఆయన నుంచి అట్టే తెలుగులో దుంకుతా. ఇంకా ఇద్దరం ఇద్దరం పోదాం. కాబట్టి బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడాలా. ఎవడో మంది పుట్టి పిల్లల్ని మనం ఎత్తుకొని మన పిల్లోడని తిరగకూడదు. మనం కూడా సొంత కష్టపడి పుట్టించుకొని మనం తిరగాల, కానీ మంది పుట్టే పిల్లల్ని మనం ఎత్తుకోకూడదని మనసారా ఇంకోసారి చెప్తూ సోదరా, ఎప్పుడే కానీ తప్పుడు మాటలు మాట్లాడగాని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన లేట్ అయింది. ఇంకా చాలా మాట్లాడేటుంటే కాలం దండి ఉంది, మనకు కూడా ఇంకొక ఆరు నెలల టైం ఉంది మాట్లాడకనిగా, కాలం దండి ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.